సుప్రీంకోర్టు ఏమైనా ఆదేశం ఇచ్చిందంటే, పురావస్తు శాఖ వాళ్ళు వీళ్ళందరూ తవ్వినటువంటి ఆధారాల లోపల రాముడికి సంబంధించిన త్రేతాయుగం నాటి ఆధారాలన్నీ కూడా అక్కడ మనకు బయటపడడం జరిగింది. ఎవరు చెప్పిండ్రు? పూరి స్వామి ఎవరైతే చెప్పిండ్రో వాటి ఆధారాలను తీసుకొని సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది, మీరు అక్కడ తవ్వి చూడుండ్రి, అక్కడ ఏమున్నది అని చెప్పేసి ఆదేశిస్తే, అక్కడ తవ్వి చూస్తే రాముడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళన్నీ కూడా అక్కడ దొరకడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసింది. ఏమని అని అంటే, ఇది రాముడికి సంబంధించినటువంటి ఆలయమే, దీన్ని అందరూ దేశ ప్రజలందరూ కూడా విహెచ్పి నేతృత్వం లోపలనే ఇది ఉంటది, వాళ్ళే పూజలు అన్ని కూడా కొనసాగేటట్టు వాళ్ళ ఆధీనం లోపల ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసింది విహెచ్పి వాళ్ళకు. ఆ ట్రస్టీ ఆధీనం లోపలనే ఉండాలి, అక్కడ పూజలు చేస్తున్నటువంటి వాళ్ళు మీరే పూజలు చేయండి. బాబ్రీ మసీదుకి సంబంధించినటువంటి ముస్లింలకు ఏం చేసిండ్రు అంటే బయట 5 ఎకరాలు కేటాయించి వాళ్ళకు స్థలం ఇచ్చేసింది. మీది కాదు కదా స్థలము, మీకు ఖచ్చితంగా స్థలం ఏర్పాటు చేసి మీరు మందిరం కట్టుకోవడానికి, మసీదు కట్టుకోవడానికి మేము స్థలం కేటాయిస్తామని చెప్పేసి 5 ఎకరాల లోపల అక్కడ వాళ్ళ స్థలం కేటాయించిండ్రు. వాళ్ళు అక్కడ మందిరం వాళ్ళు కూడా కట్టుకుంటున్నారు. అయితే ఇదంతా కూడా మనకు 500 సంవత్సరాలు అంటే చిన్న మాట కాదు, అవునా? మనం అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 100 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే. ఇంతకు ముందు తరం పోయింది, ఆ ముందు తరం పోయింది, ఆ ముందు తరం పోయింది, అట్లా నాలుగు తరాలు, మన ముందు నాలుగు తరాలు పోయినాయి. ఇప్పుడు మన నేతృత్వం లోపల అంటే మనం చూసేటువంటి భాగ్యం ఉన్నది అని అంటే మనకు రామచంద్రుల వారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు ఉన్నాయి. అట్లనే మనకు హిందువులం అందరము కూడా ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో, మనం చేస్తున్నటువంటి కార్యక్రమం అంటే భారతదేశం అందరూ కూడా దీంట్లో భాగస్వాములే. ముస్లిం అని కాదు, క్రిస్టియన్ అని కాదు, ఎవరైనా సరే హిందువు అని ఉన్నాడు అని అంటే ముస్లిం ఉన్నా క్రిస్టియన్ ఉన్నా ఎవరున్నా కానీ మన ముందు తరాల లోపల వాళ్ళ నాన్న పేరు రాముడో గోపాలుడో ఎవరో ఒకరు అయి ఉంటారు ఖచ్చితంగా. అందరూ కూడా హిందువులే. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హిందుత్వమే ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళందరూ కూడా మత మార్పిడుల వల్ల ఇట్లా వచ్చిన వాళ్ళే. మన అందరూ కూడా అన్నదమ్ములే. ఇక్కడ కుల మత జాతి భేదం లేకుండా చేస్తున్నటువంటి పెద్ద కార్యక్రమము రామచంద్రుల వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం. ఈ కార్యక్రమం లోపల మనం భాగస్వాములం అవుతున్నందుకు మనం ఎంతో పూర్వజన్మ సుకృతం అయితేనే కానీ అది చూసేటువంటి భాగ్యం మనకు దొరకదు కదా. అటువంటి భాగ్యము మనకు 12 గంటల 29 నిమిషాల 3 సెకండ్లకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటది. ఇప్పుడు అందరూ కూడా ఇక్కడనే కూర్చోండి. దాని తర్వాత భోజన కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా శ్రీ శ్రీ రామచంద్ర స్వామినే నమః లేదా శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః, మీకు ఎట్లా నస్తే అట్లా, లేదా శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేటువంటి నామాన్ని జపం చేస్తూనే ఉండండి. ఇంకొక 15 నిమిషాలు ఉన్నట్టయింది, ఇంకొక పాట పాడు.
ఆచరణే ముక్తికి మార్గమురా. తలపులు విడువారికి
చంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈరోజు అయోధ్య నగరంలో జరుగుతున్నటువంటి పునఃప్రతిష్ఠా కార్యక్రమం, శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క పునఃప్రతిష్ఠా కార్యక్రమం లోపల మనము మన దేశము, అదే రకంగా మన గ్రామము, గ్రామం లోపల గ్రామ కమిటీ, ఆలయ కమిటీ, అదే రకంగా అందరూ బిహెచ్పి బీజేపీ కార్యకర్తలు, పార్టీతో సంబంధం లేకుండా అన్ని పార్టీల కార్యకర్తలు ఇక్కడికి రావడం జరిగింది. అదే రకంగా ఈ గ్రామ ప్రముఖులు, సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, గ్రామ ప్రముఖులు, గ్రామ పెద్దలు అందరి సమక్షం లోపల ఈ రోజు పచ్చాల నడుకుడ గ్రామం లోపల అంగరంగ వైభవంగా, అంటే ఈ ప్రతిష్టా కార్యక్రమం ఏదైతే ఉన్నదో దేశమంతా కూడా ఈ రోజు పండగ వాతావరణం లోపలి మనం అందరం కూడా దాని లోపల భాగస్వాములం అయ్యేటువంటి భాగ్యం మనకు రామచంద్రుడు కల్పించినందుకు సర్వదా మనమందరం కూడా అటువంటి ధర్మ కార్యాచరణ, ఇటువంటి మార్గం లోపలే సదా మనం నడిచేటువంటి భాగ్యం మనకు రామచంద్రుడు కల్పించాలని, లోకమంతా సుభిక్షంగా ఉండాలని ఈ ప్రతిష్టా కార్యక్రమం వల్ల దేశం లోపల సకాలం లోపల వర్షాలు పడాలి, మంచిగా పంటలు పండాలి. అదే రకంగా రామచంద్ర స్వామి యొక్క కృపా కటాక్షాలతో మనం చేసేటువంటి అన్ని పనులు కూడా మనం ధర్మ మార్గం లోపల ఉండేటువంటి రామో విగ్రహవాన్ ధర్మ, అంటే రాముడు ధర్మానికి ప్రతీక, రాముడు విగ్రహమే ధర్మంకు ప్రతీక. ఒక అన్న ఎలా ఉండాలి, ఒక తమ్ముడు ఎలా ఉండాలి, ఒక రాజు ఎలా ఉండాలి, ఒక కొడుకు ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, ఇటువంటి అన్ని నిర్వచనాలు రాముని చూస్తే మనకు అందరికీ తెలుస్తుంది. అంటే రాముణ్ణి మనం ఆదర్శంగా తీసుకుంటే మనిషి ఏ విధంగా బతకాలనేటువంటిది సంకేతము రామచంద్రుల వారి ద్వారా మనకు దొరుకుతుంది. అటువంటి భాగ్యం మనకు కల్పించినందుకు మనం అందరము కూడా ఆ రామచంద్ర స్వామికి కృపా కటాక్షాలు మన దేశం మీద ఉండి చల్లగా అందరు బతికేటట్టు ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవానికి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్,
జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్.
అందరూ చెప్పండి, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువన.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవ శివభక్తాశ్చ స్వదేశో
అన్నపూర్ణ మాతాకి
జై.
అగ్గిదేవుడికి ఏంది గంట వండిన వాళ్ళు ఒక్కొక్కటి.
జై శ్రీరామ్ అందరికి. భారతదేశంలో ఇంటింటా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే నినాదం పలుకుతుంది. యావత్ ప్రపంచమంతా అయోధ్య రామ మందిర్ పై పరుగులు తీస్తుంది. ఎందుకంటే కోట్లాది రామ భక్తుల కల నెరవేరిందని మన హిందువులందరూ సంతోషపడుతున్నారు. మన శ్రీరాముల వారు పుట్టిన ఊరిలో గుడి కట్టడం మన హిందువుల కల. ఆ కల దాదాపు 500 సంవత్సరాల తర్వాత నెరవేరిందని మన హిందువులందరూ చాలా గర్వంగా సంతోషంగా పడుతున్నారు. దాదాపు 74 యుద్ధాలు జరిగినాయి. ఎన్నెన్నో పోరాటాల తర్వాత తిరిగి వెలిసింది మన అయోధ్య. దాదాపు 74 యుద్ధాలు జరిగినాయి. ఆ యుద్ధాల్లో 4 లక్షల మంది చనిపోయారు, ప్రాణాలు వదిలారు. వారికి మా పచ్చనడుగడు గ్రామం తరపున, అలాగే కోట్లాది హిందువుల తరపున వారికి ధన్యవాదాలు. నేను రామభక్తులకు ఒక మాట చెప్పదలుచుకున్నాను. మన భారతదేశంలో రాముల వారి గుడి లేని ఊరు ఉండదు. అలాంటిది ఇప్పుడు అయోధ్యలో 500 సంవత్సరాల తర్వాత ఆ కల నెరవేరిందని మన హిందువులందరూ సంతోషపడుతున్నారు, చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. అందరికీ జై శ్రీరామ్.